ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున ఏ పదార్థాలు దానంగా ఇస్తే మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, గురువుగారు మేము సమస్యలు ఎదుర్కొంటున్నాము, ఉపాయాలు చేయలేకపోతున్నాము, మేము ఏదో ఇబ్బందులు కలుగుతున్నాయి ఆర్థికంగా, మానసికంగా అని రకరకాలు చెప్తూ ఉన్నారు. మేము చేయలేకపోతున్నాము అని చెప్తున్నారు. మీరు ఈ మహాశివరాత్రి రోజున మీరు నేను చెప్పబోయే పదార్థాలు దానంగా ఇస్తే మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఇలాంటి వాటి నుండి బయటపడతారు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మహాశివరాత్రి అంత అద్భుతమైన రోజు. కొన్ని విషయాలు ఏంటంటే మన పెద్దలు అన్ని సమయాల్లో చేయలేకపోయినా పర్టికులర్గా కొన్ని సందర్భాల్లో చేయటం వల్ల ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. శివరాత్రి రోజున మీరు ఏ ఉపాయం చేసినా, దానాలు చేసినా వాటి ఫలితాలు కంపల్సరిగా తప్పకుండా లభిస్తాయి. అలాగే లక్ష్మీదేవి కృప, అమ్మవారి కృప మన మీద ఉంటుంది. కొన్ని పదార్థాలు నేను చెప్తాను, చాలా తేలికైనవి, మన ఇంట్లో ఉండేవి, మీ ఓపికను బట్టి మీరు ఇవ్వచ్చు. మన నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడడానికి ఈ పదార్థాలు దానంగా ఇవ్వండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ జీవితం చాలా సంతోషంగా, సుఖంగా ఉంటుంది. ఆ పదార్థాలు, ఏ పదార్థాలు ఎలా చేయాలి మీకు చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ఖచ్చితంగా మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ముందుగా నువ్వులు, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ, అలాగే నువ్వులు చేసిన పదార్థాలు కానీ, అంటే దానంగా ఇవ్వడానికి నువ్వులు, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ దానంగా ఇవ్వవచ్చు. నువ్వులతో చేసిన పదార్థాలైనా సరే దానంగా ఇవ్వవచ్చు. నువ్వులు దానంగా ఇవ్వడం వల్ల మీకు ఎవరికైతే ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంది, మనోధైర్యం తక్కువగా ఉందనేవారు, సమాజంలో గౌరవ మర్యాదలు కావాలనుకునేవారు ఈ నువ్వులతో చేసిన పదార్థాలను దానంగా ఇవ్వచ్చు. మీకు ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ ఒక్కరోజు చేయటం వల్ల మీకు అలాంటి ఫలితం ఉంటుంది. నువ్వులతో చేసిన పదార్థాన్ని కానీ నువ్వుల్ని కానీ ఇవ్వవచ్చు. అలాగే రెండవది వస్త్రాలు. పేదవారికి ఎవరికైనా సరే మీరు వస్త్రదానం చేసినట్లయితే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. శారీరక పీడలు, చాలామంది భూత పేత ప్రచాచ బాధలతో బాధపడుతున్నామని చెప్పేవారు, ఇలాంటి పీడల నుండి బయటపడతారు. పేదవారికి మీరు ఖచ్చితంగా అంటే ఆడవారైనా మగవారైనా సరే వస్త్రాలు దానంగా ఇవ్వండి. మాకు అంత దానం ఇచ్చే అంటే శక్తి లేదనుకుంటే ఖర్చీఫ్నైనా సరే దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా అద్భుతమైన మార్పుని మీరు చూస్తారు. మూడవది కళ్ళుప్పు. మనం సముద్ర ఉప్పు అంటాం కదా, దొడ్డుప్పు, రాతి ఉప్పు. మీరు ఈ రోజున మనం అంతకుముందు ఉపాయాల్లో కూడా చెప్పుకున్నాం, ఉప్పుని ఎవరికైనా సరే చేబదులు ఇవ్వకూడదు అని చెప్పుకున్నాం. ఈ రోజున మీరు ఎవరైనా సరే కళ్ళుప్పుని మహాశివరాత్రి రోజున దానంగా ఇస్తే మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం నుండి బయటపడతారు. చాలా చిత్రంగా అనిపించవచ్చు. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం, మాకు ఏదీ కలిసి రావటం లేదండి అనేవారు మహాశివరాత్రి రోజున పండితులకు కానీ, అంటే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ మీరు కల్లుప్పుని దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా మీకు దౌర్భాగ్యం అనేది వెళ్ళిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే అవన్నీ కూడా తగ్గుతాయి. మీ జీవితం అనేది ముందు ముందు బాగుంటుంది. అలాగే మీరు చాలా వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఎగ్జామ్స్లో రిజల్ట్ రావడం లేదండి అనేవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా కల్లుప్పుని దానంగా ఇవ్వండి. అలాగే ఉద్యోగం లేనివారు, వివాహానికి సంబంధించిన ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నా, వివాహాలు అవ్వకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, చేస్తున్న వ్యాపారాల్లో లాసులు వస్తూ ఉన్నా, ఉద్యోగం పోయిన వారు కూడా ఉప్పుని తప్పకుండా దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఉప్పుని పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ మీరు దానంగా ఇవ్వచ్చు. ఇవన్నీ పదార్థాలు కూడా దానంగా ఇవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను, నెయ్యి, ఆవు నెయ్యి. ఆవు నెయ్యిని కనుక మీరు దానంగా ఇస్తే, మీరు ఎవరైనా సరే ఆవు నెయ్యి దానంగా ఇవ్వండి, దేవాలయంలో కానీ పేదవారికి కానీ బ్రాహ్మణుడికి కానీ. మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, ధనానికి లోటు అనేది ఉండదు, ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది ఆవు నెయ్యిని దానంగా ఇవ్వడం వల్ల. ప్రయత్నం చేసి చూడండి. అలాగే ఆ సంవత్సరం అంటే శివరాత్రి నుంచి మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు కూడా మనం ఎన్ని దానాలు చేస్తామో ఈ రోజున అన్ని దానాల ఫలితం ఈ వస్తువులు ఇవ్వడం వల్ల మనకు వస్తుంది. అలాగే ఐదోది బెల్లం. బెల్లం మనం శివరాత్రి రోజున దానంగా ఇస్తే వారికి ఎటువంటి కష్టాలు వారు దరి చేరవు. బెల్లాన్ని గనక ఆ రోజు దానం చేసినట్లయితే మనకి కష్టాలతో బాధపడుతూ ఉంటే ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు చిత్రం ఏంటంటే ఆ రోజున ఉన్న శక్తిని మనం వినియోగించుకోగలిగితే, సంవత్సరం మొత్తం చేయలేకపోయినా ఆ సమయాన్ని మనం వినియోగించుకున్న అద్భుతమైన ఫలితాన్ని పొందుతాం. కష్టాలు పడుతున్నవారు ఎవరైనా సరే కష్టాలు దరిచేరకుండా మన రక్షణ కలిగిస్తుంది. అలాగే ఆరవది బియ్యం.
బియ్యం ఎవరికైనా సరే దానంగా శివరాత్రి రోజున ఇస్తే 7 జన్మల పుణ్యఫలం వస్తుంది. అలాగే శారీరక పీడలు అంటే శారీరకమైన ఇబ్బందులు కలిగిన వారు కూడా బయటపడవచ్చు. మీ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. అన్నపూర్ణాదేవి ప్రసన్నత లభిస్తుంది. అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ఉంటే జీవితంలో ఎప్పుడూ కూడా ఆ సంవత్సరం మొత్తం కూడా మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఈ 6 వస్తువులు మీరు ఏదైనా మీ ఓపికని బట్టి దానం చేయవచ్చు. పెద్దగా అవసరం లేదు, మీ ఓపికని బట్టి చేయండి. మహాశివరాత్రి రోజున మాత్రం ఈ పదార్థాలని పేద బ్రాహ్మణుడికి కానీ పేదలకు కానీ మీరు దానం చేయండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాల్ని ఆ మహాదేవుడు ఇస్తాడు. మిత్రులరా, సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. మన సనాతన ధర్మంలో ఉన్న అద్భుతమైన విషయం ఏంటంటే కాలానికి ఉన్న శక్తిని, పదార్థానికి ఉన్న శక్తిని ఆ సమయంలో వినియోగించుకోగలిగితే ఖచ్చితమైన మార్పు వస్తుంది. ఇది కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు, ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం దానం చేయమాకండి, ఉన్నవారు చేయమాకండి. కుటుంబ సభ్యులు ఎవరైనా ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు, గురువు గారు ఎవరు తీసుకోవట్లేదని. మీరు పేదవారికి ఇవ్వండి, ఖచ్చితంగా తీసుకుంటారు. బ్రాహ్మణులకు ఇవ్వండి, తీసుకుంటారు. ఖచ్చితంగా అడిగి ఇవ్వండి, ఇబ్బంది లేదు. ఆ రోజున ఖచ్చితంగా అందరూ తీసుకుంటారు. ఇది గుర్తుంచుకోండి. ఈ 6 వస్తువులు ఖచ్చితంగా మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా తేలికైంది శివరాత్రి గురించి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు, మీరు వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. చాలా సమస్యల మీద ఒక్కొక్క సమస్యకి 50 వీడియోలు ఉంటాయి. కాబట్టి మీరు ఏదైతే చేయగలుగుతారో పదార్థము సమయం మీకు చిక్కినప్పుడు ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారు మాత్రం పొరపాటును వీటిని ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి మనల్ని ప్రేరేపించినప్పుడు, పదార్థము శక్తి ఒకటైనప్పుడు, మన మానసిక శక్తి ప్రేరణ కలిగినప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.